యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలం సింగారం గ్రామ మాజీ ఎంపీటీసీ ముఖంపై మద్యం పోసి నిప్పు పెట్టిన సంఘటన స్థానికంగా కలకలం రేపుతుంది. ఆ వ్యక్తి చనిపోయాడని భావించి వదిలేసినట్లుగా తెలుస్తోంది. అయితే కొన ప్రాణంతో ఉన్న వ్యక్తి గ్రామానికి తిరిగి వచ్చి అసలు నిందితులు ఎవరో బయట పెట్టారు. వివరాల్లోకి వెళ్తే యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలం సింగారం గ్రామంలో ఆర్థిక రాజకీయ కక్షలు భగ్గుమన్నాయి. ఓ ఇద్దరు మాజీ ప్రజాప్రతినిధులు కలిసి మద్యం సేవించి తర్వాత అదే గ్రామానికి చెందిన మరో వ్యక్తిని పిలిపించి మద్యం మత్తులో వీరికి ఎంపీటీసీకి మధ్య వివాదం చోటు చేసుకుంది. అయితే గతంలో చుట్టుపక్కల గ్రామానికి చెందిన కొందరిని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స కోసం హైదరాబాద్కు పంపిస్తే కమిషన్ రాకుండా చేశాడంటూ సింగారం మాజీ ఎంపీటీసీ ఆర్ఎంపీ అయిన డాక్టర్ సత్యనారాయణపై కోపం పెంచుకొని మాజీ ఎంపీటీసీ భర్త ఠాగూర్ ప్రమోద్, మరో వ్యక్తి సత్యనారాయణ నిన్న రాత్రి మద్యం తాగి అతనితో గొడవ పడినట్టు సమాచారం. అయితే ఎవరూ లేని సమయంలో మాజీ ఎంపీటీసీ ఆర్ఎంపీ డాక్టర్ అయిన సత్యనారాయణపై దాడి చేసి అతను పెంచుకున్న గడ్డంపై మద్యం పోసి నిప్పు పెట్టినట్లు బాధితుడు తెలుపుతున్నాడు. దానితో ముఖమంతా కాలిపోవడంతో చనిపోయాడని భావించి మాజీ ఎంపీటీసీ భర్త ప్రమోద్ సింగ్, వడ్ల సత్యనారాయణ అనే ఇద్దరు అక్కడి నుంచి పరారయ్యారు. ఈ రోజు ఉదయం తీవ్ర గాయాలతో మాజీ ఎంపీటీసీ డాక్టర్ సత్యనారాయణ గ్రామానికి వచ్చి తనపై జరిగిన దాడి గురించి గ్రామస్తులకు తెలపడంతో ఈ ఉదంతం వెలుగులోకి వచ్చింది. బాధితుడి బంధువులు, గ్రామస్తులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నిందితులు ఇద్దరు పరారీలో ఉన్నట్లు పోలీసులు చెబుతున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలుపుతున్నారు. గాయపడిన వ్యక్తిని భువనగిరి ఏరియా హాస్పిటల్కి తరలించారు.
ఆ వడ్ల సత్యనారాయణ ప్రభాస్
ఇద్దరా? ఓకే ఓకే.
ప్రభాస్ కాలబెట్టిండు.
ఆ,
కాలబెట్టిన ప్రభాస్ వడ్ల సత్యనారాయణ కాదు, ప్రభాస్ కాలబెట్టిండు.
ఆ. సరే, దేని గురించి?
ఈ బట్టలు ఎందుకు నీ గడ్డ మీద కాడది?
ఆ, నువ్వైతే ఏమో ఏమి ఏమో ఏమి
నేనేమన్నా అప్పటికే మందు తాగినా నేను ఓసి కింద జర అటు ఇటు కోటర అటు ఇటు అటు కాదు తాగినా సపరేట్గా అన్నం తినాలి.
ఆ,
వాళ్ళు పోతే అన్నం తింటుండు. పూరీలకి కనికే ఇచ్చిండు, కనికే ఇచ్చిండు.
ఆ,
రాజుగారు నిన్న టిఫిన్ తీసుకొచ్చి ఇచ్చిండు.
ఆ,
అది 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 ఆరో ఏడో పూరీలు తిన్నా, చికెన్తోనే చికెన్ అది ఏంటో అన్నం తినాలి వీళ్ళు పోతే అనుకున్నా.
ఆ.
ఇక నా మీదకి వచ్చి కాలబెట్టిపోయింది.
ఓకే ఓకే రైట్. వీడియో తీసిన.
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.